హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి egg pulusu చేస్తున్నాం చూడండి. egg pulusu నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. అంటే గ్రేవీ రావాలి కదా, అందుకనేసి బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేస్తే గ్రేవీ చిక్కగా వస్తుంది అనమాట. అందుకనేసి ఆనియన్స్ సన్నగా కట్ చేయాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేశాను. అలా అడ్డంగా పొడుగ్గా కట్ చేసి తర్వాత అడ్డంగా కట్ చేశాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేస్తాం కదా, అవన్నీ పోపు దినుసులు అన్నీ వేసేసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సాల్టు, కొంచెం కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఇలా కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి కదండి, అది అందరికీ తెలిసిందే. కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేయాలి. మెత్తగా మరీ ఎర్రగా ఏమీ వేగాల్సిన అవసరం లేదు, ఆనియన్స్ కొంచెం మగ్గితే సరిపోతుంది. మెత్తబడి మెత్తగా మగ్గితే సరిపోతుంది అనమాట. అంటే ఇలా మగ్గిన తర్వాత టమాటా వేసేయాలి. ఇలా టమాటా వేసేసి ఒక కొంచెం పసుపు పసుపు వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని పసుపు వేసేయాలి. కొంచెం పసుపు వేసి ఇంకోసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట. టమాటాలు కూడా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తాయి, లే మళ్ళీ లేదంటే మాడిపోతాయి కదా, పులుసు అంతా ఇంకిపోద్ది టమాటాలలో ఉన్న పులుసు మొత్తం. అందుకనేసి కలుపుకొని తర్వాత మెత్తగా ఇలా మెత్తగా అయినాక కొంచెం మీకు సరిపడినంత కారం వేసేయండి. మీరు ఎంత కారం తినాలనుకుంటున్నారో అంత కారం వేసేయండి. కారం వేసేసి ఒకసారి కలుపుకొని ఇంకొంచెం బాగా మగ్గి బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు పోసి ఒకసారి కలుపుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఇదో ఇలా కలుపుకొని కొంచెం ఒక గ్లాసు గ్లాసు కాదు హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. ఎందుకంటే పులుసు ఉండాలి కదా, గ్రేవీ గ్రేవీ మంచిగా రావాలంటే అది టమాటాలు అన్నీ మెత్తగా ఉడికిపోయి గ్రేవీ రావాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి ఇప్పుడు సరిపడంత ఉప్పు కారం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. నేను ఉప్పు కారం సరిపోకపోతే వేసుకున్నాను.
ఉప్పు కారం వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికితే చిక్కగా వస్తుంది అనమాట. ఇంకోసారి మధ్యలో కలుపుకొని ఇలా చిక్కగా వచ్చినాక ఇంకా ఎగ్స్ తీసుకొని, ఎగ్స్ ఉడకబెట్టి బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా మనం ఎగ్స్ ఇందాక, వాటికి పొక్కులన్నీ తీసేసి ఇలా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. పులుసు లోపలికి పోతే మంచిగా ఉంటుంది కదా అందుకనేసి ఇలా ఇప్పుడు ఎగ్స్ దీంట్లో వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడే ధనియాల పొడి కూడా వేసానండి నేను, కొంచెం ఆ స్కిప్ పోయింది ఎగ్ పులుసులో. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి ఎగ్స్ వేసి ఒకసారి దింపే ముందు వేస్తే ధనియాల పొడి మంచిగా ఫ్లేవర్ వస్తుంది అనమాట. అది మా ఆ స్కిప్ కనిపించలేదు, కట్ అయిపోయినట్టుంది అంతే. ఇప్పుడు కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ కట్టేయండి. మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి సేమ్ నేను చెప్పినట్టే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Okay, bye. ఎంతో టేస్టీగా ఉండే egg curry, egg pulusu చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.